మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. We want justice. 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 అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ఎస్సీ వర్గీకరణను. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం ఎస్సీ వర్గీకరణను.
మాలల ఐక్యత! జై మాల! జై మాల! జై మాల! జై మాల! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ doctor BR Ambedkar!
We want justice. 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 జై మాల!
జై జై మాల!
జై మాల!
జై జై మాల!
వర్గీకరణను.
ప్రాణాలైనా అర్పిస్తాం. ప్రాణాలైనా అర్పిస్తాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! మాలల ఐక్యత! మాలల ఐక్యత!
జై మాల!
జై జై మాల!
జై మాల!
జై జై మాల!
జై మాల!
జై జై మాల!
మాలల ఐక్యత! మాలల ఐక్యత! మాలల ఐక్యత! We want justice. Johar doctor B R Ambedkar! Johar doctor B R Ambedkar! Johar doctor B R Ambedkar! Johar doctor B R Ambedkar!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! ప్రాణాలైనా అర్పిస్తాం. ప్రాణాలైనా అర్పిస్తాం. జై మాల! జై మాల!
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో అన్ని కుల సంఘాలను, విద్యార్థి సంఘాలను, ఉద్యోగ సంఘాలను, దళిత సంఘాల్లో ఉన్నటువంటి అందరినీ కలుపుకొని భవిష్యత్ కార్యాచరణను ప్రకటించి ఈరోజు జై మాల జై జై మాల అనేటటువంటి నినాదాలతోటి ప్రకాశం జిల్లా ఒంగోలులో ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ సందర్భంగా మరి మాలల పంతం వర్గీకరణ అంతం, వర్గీకరణ వద్దు, మరి దళితుల ఐక్యత ముద్ద అనే నినాదంతో ముందుకు సాగిపోతున్నాం. ఏది ఏమైనా ఈ యొక్క వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పిచ్చిన తర్వాత 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి దళిత సంఘాల్లో ఉన్నటువంటి దళిత నాయకులు, విద్యార్థి నాయకులు అనేక మంది వర్గీకరణకు వ్యతిరేకంగా మాల సంఘాలు, మాల మహాసభ సంఘాలు, ఆ తర్వాత మాల బేరి సంఘాలు పనిచేస్తుంటే మేము గగ్గోలు పెట్టడం జరిగింది. మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఈ మాల సంఘాల్లో, మాల జాతిలో అన్ని ఉపకులాల్లో ఉన్నటువంటి పంచాయతీ నుంచి పార్లమెంట్ దాకా అన్ని స్థాయిలో ఉన్నటువంటి వారు బయటికి రావాలా, జాతి అంధకారంలో పడుతుంది, జాతికి నష్టం జరుగుతుంది, జాతికి అన్యాయం జరుగుతుంది అని గొగ్గోలు పెట్టినప్పుడు కొంతమంది ఉద్యోగ సంఘాలు వచ్చి మరి ఈరోజు కుంపట్ల వేరు వేరు కుంపట్లుగా పెట్టుకొని ఈ ఉద్యోగ సంఘాలు బయటకు రావడం వల్లనే ఈ మాల సంఘాల్లో అనేక కుంపట్లు తయారైనవి. కాబట్టి వీటన్నిటికీ చర్మగీతం పాడే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మాల సంఘాలు కలుపుకొని ఉద్యోగస్తులను పక్కన పెట్టి ఈ మేధావులని, రాజకీయ నాయకులని అందరిని కలుపుకొని భవిష్యత్ కార్యాచరణ ఈ రాష్ట్రంలో 80 లక్షల ఓట్లు మా మాలలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఏం చేయబోతున్నాడు? చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేస్తే మనం చేయాల్సిన పని ఏంది? చంద్రబాబు నాయుడు శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చాడు, వర్గీకరణ చేయబోతున్నాడు. కాబట్టి భవిష్యత్ కార్యాచరణ వర్గీకరణ చేస్తే ఈ రాష్ట్రం అంధకారంలో పడుతుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో అధికార పార్టీలో ఉన్నటువంటి మరి ప్రజాప్రతినిధులు, నా మాల సోదరులు, మీరు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? జాతికి నష్టం జరుగుతుంటే, జాతికి అన్యాయం జరుగుతుంటే, జాతి భవిష్యత్తు అంధకారంలో పడుతుంటే మీరు మా రిజర్వేషన్ కోటాలో ప్రజాప్రతినిధులుగా అయ్యి మీ భోగభాగ్యాలు అనుభవిస్తూ, మీరు అక్కడ సుఖ సంతోషాలు అనుభవిస్తూ మీరు మేము సుఖంగా ఉన్నాం అనుకుంటే సరిపోదు. ఖబర్దార్ మాల ప్రజాప్రతినిధులారా, ఏది ఏమైనా మీరందరూ సమావేశాలు ఏర్పాటు చేసుకొని, సభలు ఏర్పాటు చేసుకొని మరి ముఖ్యమంత్రి గారిని కలిసి మేము ఇక్కడ 80 లక్షల ఓట్లు ఉన్నాయి, మమ్మల్ని పల్లెల్లో తిరగనీరు, మమ్మల్ని పల్లెల్లో వెలేస్తారు, మా మాల జాతికి అన్యాయం జరుగుతుంది అని మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మీరు మాట్లాడలేకపోతే ఖబర్దార్ మీ యొక్క అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మా మాల ప్రజాప్రతినిధులు ఇళ్ళ ముట్టడి చేస్తాం, మీ ఇళ్లను నిర్బంధం చేస్తాం, మిమ్మల్ని పల్లెలో తిరగనివ్వని ఇది భవిష్యత్తు కార్యాచరణగా ప్రకటిస్తూ మాల మహానాడు తరఫున ఈ యొక్క అధికార పార్టీలో ఉన్నటువంటి మా మాల ప్రజాప్రతినిధులందరికీ ఖబర్దార్, మీరు జాగ్రత్తగా ఉండాలా, జాతికి సహకరించాలా, జాతికి అన్యాయం జరిగితే మీ ఇళ్ల ముట్టడి తథ్యమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున విన్నవించుకుంటున్నాను.